7/8/25 శుభ గురువారము. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు, ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ, ప్రతి ఒక్కరూ 20% అబద్ధం చెప్పండి, 80% నిజాలు చెప్పండి. మీ భవిష్యత్తు చాలా బాగుంటుంది. ఆ 20% అబద్ధం కూడా చెప్పుకోకుండా ఉంటే మీ భవిష్యత్తు ఇంకా బాగుంటుందని కోరుకుంటూ, బెట్టింగ్ యాప్ల ద్వారా ఎవరు బెట్టింగ్లు ప్లే చేస్తున్నారో దయచేసి ప్లే చేయొద్దని తెలియజేయండి. మీరు మంచి మాటలు చెప్పిన వాళ్ళు అవుతారు. అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal. Start now కాయగూరల ధరలు. బై బై కార్మిర్చా సమాకాలే భయ రామంజీ టమాటా
2 కేజీలు 50, 100కు 4.
కేజీ 25, 100కి 4 కేజీలు. మంచి టమాటాలు, నంబర్ 1 టమాటాలు. మిరపకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20. ఎర్రగడ్డలు కేజీ 25, 100కి 4 కేజీలు. ఉర్లగడ్డలు కేజీ 30, 3 కేజీలు 90 రూపాయలు. వంకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. బెండకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. బీరకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. కాకరకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. బీట్రూట్ కేజీ 40, అర్ధ కేజీ 20. క్యాప్సికమ్ కేజీ 40, అర్ధ కేజీ 20. క్యారెట్ కేజీ 40, అర్ధ కేజీ 20. చోలకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. అంతే. బై నమస్తే బై. తు దాల్లా బై ఓ కమ్ రేటు బాలడి మన బై వచ్చినాడు. 7/8/25 అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal. దయచేసి షేర్ చేయండి, లైక్ చేయండి. Wish all the best. God bless you for all.